ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గంలో అధికార ప్రతిపక్ష పార్టీలకు దీటుగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పసుమర్తి సుధాకర్ ప్రజలను కలుస్తున్నారు. సింగరాయకొండ, టంగుటూరు మండలంలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. స్థానిక పాకల రోడ్డు వద్ద నుంచి కందుకూరు రోడ్డు వరకు, టంగుటూరు నందుబొమ్మల సెంటర్ నుంచి పురం సెంటర్ వరకు కార్యకర్తలతో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీల నుంచి పోటీ చేయబోయే అభ్యర్థులపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో పసుమర్తి సుధాకర్తో పాటు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి ఈద సుధాకర్ రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు రసూల్, సిపిఐ నాయకులు వీరారెడ్డి, సిపిఎం నాయకులు రాము, మోజేష్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ప్రసన్నరాజు తదితరులు పాల్గొన్నారు.
భూ ఆక్రమణలు, ఎర్రచందనం స్మగ్లింగ్, కనీసం ఆ ఊర్లలో శ్మశానాలు కూడా ఆయన వదలనటువంటి పరిస్థితి. ఆయన మీద పుంకాలు పుంకాలుగా శ్మశాన వాటికలు కూడా ఆక్రమించుకున్నాడని చెప్పేసి ఆయన మీద కథనాలు ఉన్నాయి, కేసులు ఉన్నాయి. మరి చిత్తూరు జిల్లా పార్లమెంట్ విషయానికి వస్తే అది జనరల్ కేటగిరీ. ఆయన చిత్తూరు జిల్లా జనరల్ కేటగిరీ అయినా సరే ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత జిల్లా వదిలిపెట్టుకుని పక్కన తిరుపతి జిల్లా, ఆ పక్కన నెల్లూరు జిల్లా, ఈ మూడు జిల్లాలు వదిలిపెట్టి మన ప్రకాశం జిల్లాకి ఎందుకు రావాల్సి వచ్చిందో ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఆయన చేసినటువంటి అవినీతి, భూ కబ్జాలు, మరి స్మగ్లింగ్ విషయాలు.
గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర. హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలి. హిందూ ముస్లిం క్రిస్టియన్ ఐక్యత, ఐక్యత. హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం. హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మన ఓటు ముద్ర.
ఈరోజు 13వ తారీఖు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మరి టంగుటూరు మండలంలో మరి ఇంటింటికి మరి ప్రచారం చేయడం జరిగింది. అలాగే రోడ్ షో కూడా మరి కార్యక్రమంలో వేలాది మంది ప్రజలు వచ్చి స్వచ్ఛందంగా పాల్గొని మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి విజయంగా గెలిపిస్తామని అందరూ మరి మాట్లాడుతున్నారు. దీన్ని బట్టి మీరు 13వ తారీఖు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటును హస్తం గుర్తుకు ఓటేసి మరి యూదా సుధాకర్ రెడ్డి గారిని, మరి పసుమర్తి సుధాకర్రావు అయిన నన్ను ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఎంతో అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం మనం మరి దళితుల మీద, క్రిస్టియానిటీ మీద, ముస్లిమ్స్ల మీద ఎంతో భయంకరమైన మరి అల్లర్లతో కూడిన ఒక చిల్లర మూక లెగిచి పాస్టర్లను కొట్టడం. ఈరోజు ఉదయం చూసిన ఒక వీడియో, మరి పాస్టర్లను అయితే అతి కిరాతకంగా కొట్టి వాళ్ళ బట్టలన్నీ చింపేసి వాళ్ళని భయంకరంగా హింసిస్తూ ఉన్నారు. ఇలాగే మరి మోడీ గారు నాకు 400 మరి సీట్లు వస్తే నేను రాజ్యాంగాన్ని మార్చేసి మరి మనుస్మృతిని తెస్తానంటా ఉన్నాడు. కాబట్టి మరి క్రిస్టియానిటీ, ముస్లిమ్స్, మరి హిందూ సోదరులందరూ కూడా గమనించి మరి మీరు అమూల్యమైన ఓటును మరి మీ యోచించి ఓటు వేయాలని కోరుతున్నాను. మరి ప్రత్యేకంగా కాంగ్రెస్ అంటేనే త్యాగాలకు మూలం కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఓటేసి మరి దేశంలో కానీ మరి రాష్ట్రంలో కానీ మరి సుశస్యశ్యామలం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టంగుటూరు గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ కొండేపి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి సోదరుడు పసుమర్తి సుధాకర్ రావు, ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఈదా సుధాకర్ రెడ్డి అని నేను ఇద్దరం కూడా మరి సిపిఐ సిపిఎం నాయకులు మోజేస్ గారు, వీరారెడ్డి గారితో కలిసి ర్యాలీ చేయడం జరిగింది. మరి టంగుటూరు గ్రామంలో ప్రజల స్పందన ఎంతో అద్భుతంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా మరి గత 10 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని, మరి కేంద్రంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నియంత్రిత ధోరణి, అప్రజాస్వామిక విధానాల మీద విసిగి వేసారినటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని, ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకొని రావాలి. తీసుకొని వస్తేనే ఈ దేశంలో రాష్ట్రంలో ముస్లిం మైనారిటీలకి, క్రిస్టియన్ మైనారిటీలకి, హిందూ సోదరులకి మరి అన్ని కులాలు అన్ని మతాలు సమాన భావంతో సోదర భావంతో కలిసిమెలిసి ఉండగలమనేటువంటి ఒక ఆలోచన, అభిప్రాయం ప్రజలు మధ్య తీసుకొని రావటం, ప్రజలకు తీసుకొని వచ్చారు. కనుక ప్రజలందరూ కూడా మరి ఈరోజు ఒంగోలు పార్లమెంట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 300 కిలోమీటర్ల అవతల, అంటే చిత్తూరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉన్నారు ఆయన. మరి ఆయన మీద ఎన్నో అవినీతి ఆరోపణలు, భూదందా కేసులు, శ్మశాన వాటికలు కూడా ఆక్రమించుకున్నటువంటి కేసులు ఆయన మీద ఉన్నాయి. మరి పుష్ప 2 సినిమా ఆల్రెడీ సినిమా అయితే అక్కడ చేస్తూ ఉన్నారు, కానీ ఒంగోలు పార్లమెంట్లో పుష్ప 2 సినిమా ఆల్రెడీ రిలీజ్ అయిందని చెప్పేసి మరి ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. మరి ఒంగోలు సమస్యలు పరిష్కారం రావడానికి 300 కిలోమీటర్ల అవతలకి పోవాల్సి వస్తుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపిస్తే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గత 30 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలు ఆయన పార్లమెంట్ సభ్యులుగా మనం గెలిపించి మరి 20 సంవత్సరాలుగా కూడా ఆయన అధికారంలో ఉన్నారు. కనీసం ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏమీ చేయలేదు, ఒక పరిశ్రమను స్థాపించలేదు. కనిగిరి నిమ్జ్ ప్రాజెక్టుని గాలికి వదిలేశారు. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ని ఈ రోజు వరకు కూడా పట్టించుకొని కనీసం ఈ 25 సంవత్సరాల్లో ఒక్కసారైనా సరే పార్లమెంటులో ఆయన ఒంగోలు పార్లమెంటుకి, ఒంగోలు జిల్లాకి, మరి నియోజకవర్గ ప్రజలకి ఫలానా దొనకొండ ఇండస్ట్రియల్ కావాలి, కనిగిరి నిమ్జ్ ప్రాజెక్టు కావాలని చెప్పేసి ఏనాడైనా చెప్పేసి అడిగాడని నేను అడుగుతా ఉన్నా. అలాగే ఇద్దరు కూడా స్థానిక నాయకులు అవటం వల్ల ప్రకాశం జిల్లాని పెడిచెవిన పెట్టి వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం రాజకీయాన్ని, ఎంపీ పదవిని వాడుకుంటూ మరి ఈరోజు ఒంగోలు జిల్లాకు వచ్చినటువంటి రామాయపట్నం భారీ ఓడరేవును కూడా వాళ్ళు నెల్లూరు జిల్లాకు తరలించి దుగరాజపట్నంలో ఏర్పాటు చేసుకున్నారు. కనుక సోదరులారా, మరి స్థానికుడైనటువంటి నన్ను, సుధాకర్ రావుని ఇద్దరిని గెలిపించి కొండేపి అసెంబ్లీ నియోజకవర్గాన్ని, ఒంగోలు పార్లమెంటుని స్థానికులైనటువంటి మాకు ఓట్లేసి గెలిపించుకుంటేనే మరి జిల్లా అభివృద్ధి జరుగుతుంది. కనుక మరి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థులకి మాకు హస్తం గుర్తు మీద ఓటేసి మే 13 జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పసుమర్తి సుధాకర్ రావుని కొండేపి అసెంబ్లీ నియోజకవర్గానికి, ఈదా సుధాకర్ రెడ్డి నన్ను ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గానికి ఇద్దరికి హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాము. ధన్యవాదాలు.